హాయ్ అండి అందరికీ, welcome to Telugu Technical Pro. ఇవాళ వీడియోలో మనము ఎయిర్టెల్కి సంబంధించి ఒక అప్డేట్ తెలుసుకుందాము. రీసెంట్గా అయితే మనకి ఎయిర్టెల్ రీఛార్జ్ ప్లాన్స్ అనేవి ఇంక్రీజ్ చేయడం జరిగింది, అంటే పెంచడం జరిగింది. నార్మల్ ప్యాక్ 323 రూపాయలు ఒక నెలకి, హెచ్డి ప్యాక్ 421 రూపాయలు ఒక నెలకి ఇలా పెంచడం జరిగింది. ఎయిర్టెల్లే మనకి చాలా ఎక్కువ ప్రైస్ అనిపించేది ఇంతవరకు, కానీ ఇప్పుడు కూడా ఆ ప్రైజెస్ అలాగే ఉన్నాయి. అప్డేట్ ఏంటంటే మనకి 257 రూపాయలకే బేసిక్ ప్లాన్ అనేది రావడం జరిగింది. అందులో మనకి ఆల్మోస్ట్ తెలుగు ఛానల్స్ అన్నీ కవర్ అవుతున్నాయి. ముందు ఓన్లీ 5-6 HD channels ఇచ్చి 1105 ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి basic pack 6 months validity price. మనకి ఇది వరకు 1105 1105 రూపాయలకే మనకి 6 నెలలు బేసిక్ ప్యాక్ 4-5 HD ఛానల్స్తో మాత్రమే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కొన్ని నార్మల్ ఛానల్స్ యాడ్ చేశారు, హెచ్డి ఛానల్స్ ఇంకా ఇంక్రీజ్ చేశారు. చూడండి, మనకి స్క్రీన్ మీద కనపడుతున్నవన్నీ బేసిక్ ప్యాక్కి సంబంధించినటువంటి ఛానల్ లిస్టు చెక్ చేసుకోండి. ఈ ఛానల్స్ బెస్ట్ అని నేను చెప్తున్నాను. ఇప్పుడు 421 రూపాయలు పెట్టి మీరు రీఛార్జ్ చేసుకునే బదులు 257 రూపాయలకి మీకు ఇవన్నీ ఈ ఛానల్స్ అన్నీ వస్తున్నాయి కదా. దయచేసి ఆలోచించి అందరూ ఇదే ప్యాక్ రీఛార్జ్ చేయించుకొని ఎంటర్టైన్మెంట్ని ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాము. Thank you.